నిధులు కావాలని చెప్పి సీన్ కూడా ఎప్పుడు ఈ గ్రామం నుంచి మా కొట్లాడుతూ ఉంటాడు. తమ్ముడు వెంకటేష్ కానీ, అదేవిధంగా రమేష్ కానీ, తమ్ముడు మహేష్ కానీ, ఇంకా మిత్రులు చాలా మంది యువకులు ఈ గ్రామ అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నారు. మరి ఈ గ్రామం అభివృద్ధి కావాలంటే మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఈ గ్రామ సమస్యల మీద మాకు ఇంకా ఇండ్లు కావాలి, ఇంకా రోడ్లు కావాలి, డ్రైనేజ్ కావాలి, మాకు గుడి బడి కావాలని చెప్పి మన పార్టీ సర్పంచ్ అయితే నా దగ్గరకు వస్తాడు. మరి ఇంకో పార్టీ సర్పంచ్ కనుక గెలిపిస్తే మన
హృదయపూర్వక నమస్కారాలు. నేనెవరో మీ అందరికీ సుపరిచితురాలనే, నా సేవలేందో కూడా మీకు తెలుసు. నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను బలపరిచింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను బరిలో ఉన్నా. దయచేసి మీ అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మీకు నా సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉంటాయి. ఏ ఏ అర్ధరాత్రి అయినా ఏ టైం అయినా సరే మీకు అందుబాటులో ఉండి మీకు సేవలు అందించడానికి మేము ముందుకు వచ్చినాం. కాబట్టి ఒక్కసారి మాకు ఛాన్స్ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తే ప్రతి ఎల్లవేళలా మీకు రుణపడి ఉండి మీకు సహాయ సహకారాలు అందిస్తానని నా తరపున మాటిస్తున్నా. అలాగే మన ఐలన్న సహకారంతో మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా నా సాయశక్తులా కృషి చేస్తానని అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు మన గ్రామానికి స్థానిక సంస్థల విషయంలో మన అభ్యర్థి లక్ష తునికి లక్ష్మీ రామరెడ్డి గారి విజయం కోసం అపర భగీరథుడు, బీసీల ముద్దు బిడ్డ, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. మనందరి పక్షాన నమస్సుమంజలి తెలుపుతా ఉన్నాను. ఈరోజు మన గ్రామానికి మన గ్రామానికి అభివృద్ధి కుంటుపడింది. రెండు సంవత్సరాలు అయింది అభివృద్ధి కుంటుపడింది. కనుక.
రాజపేట మండలం సుమారు పద్దెనిమిది గ్రామాలు పర్యటించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాపాలన ద్వారా ఇస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి గ్రామ ప్రజలకు వివరించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేపడుతున్న అభివృద్ధి చూసి గ్రామాలలో ముఖ్యంగా మహిళలు స్వాగతం పలికి హారతులతోటి తిలకం దిద్దుతున్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మా గ్రామాల అభివృద్ధి చేయలేదు. ఇలా తెలంగాణలో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ నాయకత్వంలో మాకు ఇందిరమ్మ ఇళ్ళు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వస్తుంది. మా మహిళలకు ఉచిత ఆర్టీసీ సౌకర్యంతో పాటు మహిళలను పెద్దపీట వేస్తున్న గౌరవ ముఖ్యమంత్రికి మేము కానుకగా మా గ్రామాలలో సర్పంచ్ గెలిపిస్తామంటున్నారు. రైతన్నలు చాలా సంతోషం చేస్తున్నారు. రైతన్నల రుణమాఫీతో పాటు రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ కూడా వచ్చినందుకు రైతన్నలు కాంగ్రెస్ పార్టీకి హారతులు పలికి స్వాగతం తెలుపుతున్నారు. ముఖ్యంగా ఆలయ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఏ పార్టీతో పోటీ లేదు. మా పార్టీని ఈ అభివృద్ధి చూసి మా కార్యకర్తలంతా కూడా మేం సర్పంచ్లం కావాలి, అభివృద్ధిలో భాగం కావాలని చెప్పి అక్కడ ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్ పోటీ పడుతుంది తప్ప ఎక్కడ కూడా బీఆర్ఎస్ బీజేపీ పోటీ లేదు. ఇప్పటికే సుమారు ఇరవై గ్రామ పంచాయతీలు మేము ఏకగ్రీవంగా చేసుకోవడం చాలా సంతోషం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ గ్రామాలలో కాంగ్రెస్ సర్పంచ్లను గెలిపించండి. కాంగ్రెస్ సర్పంచులు గెలిస్తే నాతోటి ఆ గ్రామ సమస్యల మీద, ఆ గ్రామ అభివృద్ధి మీద చర్చించి నా ద్వారా ప్రభుత్వం ద్వారా ఆ గ్రామాలను అభివృద్ధి చేసే అవకాశం ఉంటది. లేకపోతే ఎన్నో కిరికిరిగాడో, లేకపోతే కానెత్తేసేటోడో, ఊరును పట్టించుకోనోడో హైదరాబాద్ నుండో గెలిపిస్తే ఊరి సమస్యల పట్ల, అక్కడ అభివృద్ధి పట్ల కొంత కుంటు పడుతుంది. గ్రామాల అభివృద్ధి కావాలంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. తప్పకుండా నేను ఎమ్మెల్యేగా అన్ని గ్రామాలను గెలిపించుకొని అన్ని గ్రామాలను అభివృద్ధి చేసే దిశగా ముందుకు పోతాం. సంక్రాంతి తర్వాత మూడు మార్చిలో మళ్ళీ రెండో విడత ఇందిరమ్మ ఇల్లు ఇస్తానన్నాడు కాబట్టి పేద ప్రజలంతా కూడా ఆలోచన చేసి పదేళ్లుగా సొంతింటి కల నెరవేర్చే కార్యక్రమంలో మేము ముందున్నాం. పేద వర్గాలకు మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవాళ ఆలేరులో పనిచేసి చూపిస్తున్నాం. ఇవాళ ఇందిరమ్మ విషయంలో తెలంగాణలో ఆలేరు ముందుంది. సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో కూడా ఆలేరు ముందుంది. అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని వర్గాలను కలుపుకొని ఆలేరు అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతాం. ఆలేరు ప్రజలు కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఆలేరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై సోనియా గాంధీ.